Hello families, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఆలూ ఫ్రైని సింపుల్గా రైస్లోకి కలుపుకుని తినే విధంగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. రైస్లోకి కాదండి, చపాతీ, పూరి అండ్ దోశలో కూడా చాలా చాలా బాగుంటుంది. రసంతో సైడ్ డిష్గా కూడా ఇట్టే సెట్ అయిపోతుంది. అందులోకి ఇందులోకి అని తేడా లేకుండా అదరగొట్టేస్తుందంతే. యాక్చువల్గా ఇది నా రెసిపీ కాదండి, నేను మా చెల్లి చేస్తే తిని నాకెంతో నచ్చి మీకోసం నేర్చుకుని మీతో షేర్ చేస్తున్నాను. చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అండ్ ప్రాసెస్ కూడా చాలా ఈజీ. ఫస్ట్ అయితే ఒక 4 మీడియం సైజ్ బంగాళదుంపల్ని పైన మట్టి లేకుండా నీట్గా ఒక 4 to 5 times పాటు క్లీన్గా వాష్ చేసుకొని తీసుకోవాలి. నెక్స్ట్ ఈ బంగాళదుంప ముక్కల్ని రౌండ్గా చక్రాల్లాగా చిప్స్కి ఎలా అయితే కట్ చేసుకుంటామో సేమ్ అలాగే పొట్టుతో సహా ఈ విధంగా కట్ చేసి తీసుకోవాలి. మీరు విన్నది నిజమేనండి, పైన స్కిన్తో సహా ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత బంగాళదుంప ముక్కల్ని వాష్ చేయాల్సిన అవసరం లేదు, అలాగే డైరెక్ట్గా ఫ్రై చేసుకోవచ్చు. ముక్కల్ని కూడా మరీ సన్నగా కాకుండా అలాగే లావుగా కాకుండా పావు ఇంచు మందంతో ఇక్కడ చూపిస్తున్న విధంగా కట్ చేసి తీసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని అరకప్పు ఆయిల్ వేసుకుని ఆయిల్ని వేడెక్కనివ్వాలి. ఫ్రై కాబట్టి ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ వేడయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసుకుని ఆయిల్లో బాగా కలిసేలాగా ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని బంగాళదుంప ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ముక్కలు అనేవి క్రిస్పీగా వేగాల్సిన అవసరం లేదండి, ఆయిల్లో కాస్త వేగి ముక్కలు మెత్తబడితే సరిపోతుంది. అంటే సగం వేగాలన్నమాట. బంగాళదుంప ముక్కలు మెత్తబడ్డాక ఇందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని, ఒక 2 పచ్చిమిర్చిలను కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని, ఒక 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే 1 టేబుల్ స్పూన్ అన్నీ కలిపిన పోపు దినుసులు కూడా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని ఉల్లిపాయ ముక్కలు మెత్తబడేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో అడుగు నుండి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి, లేదంటే అడుగు అంటుకుంటుంది. ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా సాఫ్ట్గా మగ్గాక 1 టీ స్పూన్ ఉప్పుని, ఒక పావు టీ స్పూన్ పసుపుని, 2 టీ స్పూన్ల కారం వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవేనండి, ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. మంటను మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ వేసిన ఉప్పు, కారం, పసుపు మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలి. ఎడ్జెస్కి ఆయిల్ రిలీజ్ అయ్యి కారంలోని పచ్చివాసన పోవాలన్నమాట.
అలా వేగడానికి ఉప్పు కారం వేశాక కనీసం ఒక 5 మినిట్స్ టైం పడుతుంది. తొందరగా అయిపోవాలని పెద్ద మంట పెట్టి ఫ్రై చేస్తే అడుగు మాడుతుంది. ఒక 5 నిమిషాల తర్వాత పసుపు కారంలోంచి పచ్చివాసన పోయి మంచి స్మెల్ వస్తుంది. అప్పటి వరకు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ స్మెల్కి నోట్లో నీళ్ళు ఊరుతాయి. అంతేనండి, simple and easy aloo fry ready అయింది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. హోప్ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్కి హెల్ప్ఫుల్గా ఉంటుంది. అలాగే ఇలాంటి సింపుల్ అప్కమింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.